సింహరాశి ఫలితము. క్రోధినామ సంవత్సరంలో సింహరాశి మా, మీ, ము, మే, మో, ట, టీ, టు అనగా మఖా నక్షత్రము, పుబ్బ నక్షత్రము, ఉత్తర ఒకటో పాదం అంటే నాలుగు నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది సింహరాశి. ఈ సింహరాశి వారికి మే నెలలో రెండు ఆదాయము ఆరు ఖర్చు ఉంటుందండి. అదేవిధంగా వీరికి పూజ్యము రెండు, అవమానం రెండే ఉంటాయి. ఈ సింహరాశి వారు స్వతహాగా వీరు అభిమానవంతులు, ఒకరికి చేయి దాచేటువంటి లక్షణాలు ఉండవు వీరికి. తామే గొప్ప అనుకునేటువంటి స్వభావం ఉండేటువంటి వాళ్ళు ఈ సింహరాశి వారు. వీరికి వైశాఖ మాసంలో అప్పుల బాధ ఎక్కువ ఉంటుంది. కుటుంబ కలహాలు, ధనానికి చాలా కొరత ఏర్పడి అప్పులు చేయాల్సినటువంటి సమయము. అదేవిధంగా భార్యతో కానీ పిల్లలతో కానీ గొడవలు పడేటువంటి అవకాశం మెండుగా ఉంటుంది సింహరాశి వారికి. అదేవిధంగా వీరికి అపకీర్తి, రుణబాధలు, కోర్టు వ్యవహారాలు, మరి ధన నష్టము, శారీరకంగా అనారోగ్యం పాలవుతారు. మానసిక అనారోగ్యము అనగా చింత, శారీరక అనారోగ్యం అన్నప్పుడు వ్యాధి, ఈ రెండు పట్టి పీడించి తద్వారా మానసిక ఆందోళనతో పాటు ధన వ్యయం ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది. వీరు ఈ నెలలో అనగా అనగా వైశాఖ మాసంలో రుణాలు చేసేటువంటి అవకాశం మెండుగా ఉంది కాబట్టి రుణ రుణగ్రస్తులుగా ఉంటారు. అదేవిధంగా వీరికి వీరు చేయని నేరానికి శిక్ష అనుభవించాల్సి వస్తుంది. కొన్ని దుష్టశక్తులు వీరిని హతమార్చాలనేటువంటి ప్రయత్నం కూడా చేసేటువంటి అవకాశం మెండుగా ఉంది వీరికి. అనగా ప్రాణభయం ఉంటుంది. వీరు ఏ పని చేసినా సింహరాశి వారు అమ్మినా కొన్న నష్టాలే జరుగుతుంటాయి. కొన్ని వస్తువులకు అడ్వాన్స్ ఇచ్చినటువంటి వస్తువులను కూడా కొనలేకపోతారు, సమయానికి డబ్బు అందక. ధన నష్టము, పరువు నష్టము, ప్రాణాభయము, ఈ విధంగా మనోవిచారము, ఈ విధంగా సింహరాశి వారికి అంత అనుకూలంగా ఉండని సమయం. ఈ మే నెలలో వీరు శ్రీరామ రక్షా స్తోత్రం కానివ్వండి, లేదా క్షేమంకరీదేవి యొక్క మూలమంత్ర జపం కానివ్వండి చేసినట్టయితే వీరికి కాస్త మెరుగైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది.
ఈ సింహరాశి వారు మే నెలలో కడు జాగ్రత్తగా ఉండి వీలైనంత వరకు సత్సంగము, యజ్ఞయాగాది క్రతువుల్లో పాల్గొనడము, ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడము, వీటి వల్ల వీరికి కాస్త శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం మెండుగా ఉంటుంది. కాబట్టి వీరు కడు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి నెల మే నెల. ఇది క్రోధినామ సంవత్సరంలో సింహరాశి వారికి మే నెల యొక్క ఫలితము. శుభం భూయాత్.